ఫస్ట్ ఏం కొట్టినావు?
ఫస్ట్ Harrier కొట్టినా, జర తేడా అయిందన్న.
ఓకే.
చెట్టు కూడా బుట్టలా వచ్చింది అన్నది Harrier కొడితే.
కొట్టాక
నీకు ముందు అంతకుముందుకు 4 రోజుల క్రితం నీకు ఫోటోలు పెట్టినా, అవి ఇవి చూడండి అన్న ఒకసారి, మంచిగా తేడా ఉంది.
చాలా తేడా ఉందా? ఓకే.
మీ దగ్గర ఉన్నాయన్న, మీకు పెట్టిన ఫోటోలు.
ఆహా, నేను చూస్తాను ఇప్పుడే.
చూసారు మీరు వరకు, ఒకసారి చూడండి.
చూసారా? చూసానా? చూస్తుంటాయి.
మళ్ళీ రిప్లై ఇవ్వలే ఇక.
ఆహా, ఓకే ఓకే. ఈసారి ఏమేద్దామంటే ఎప్కాను
ఎఫ్కానే అలా
ఎప్కాను జంప్ అయ్యి ఇక పర్ఫెక్ట్ వచ్చింది ఇక మొక్క. ఇంకా నుంచి షెడ్యూల్ ఫాలో అవ్వు.
సరే.
సరే అమ్మా,
ఫస్ట్ నుంచి మీరు చెప్పిన ఫాలో అవుతున్నాను.
ఫాలో అవ్వు, బాగానే ఉంటుంది. ఒక 10,000 ఖర్చు అయినా ఆ వారం మనకి క్వాలిటీ ఉంటుంది మొక్క. మనకి అట్లా మెయింటైన్ చేసుకుంటేనే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం దిగుబడి తీయగలం. సరేనా?
వస్తారా అన్న మాకు ఈ సైడ్ తెలంగాణ?
వస్తామమ్మా. ఎక్కడ మీది?
జనగాం డిస్టిక్ అన్న.
జనగాం డిస్టిక్కా? వస్తాంలే. ఓకేనా? కొంచెం టచ్లో ఉండు, నేను నెక్స్ట్ వీక్లో వస్తాను. వస్తే పడేసి వెళ్తా. ఓకేనా?
సరే అన్న.
ఓకే అమ్మా, thank you.
మీ దగ్గర శృతి నేను తీసుకున్న హ్యారియర్కి పోతుందా ఇలా ముడుతుందని చెప్పి సెప్టెంబర్ 20వ తారీఖున రైతు అయితే మెసేజ్ పెట్టడం జరిగింది. సో పెట్టినప్పుడు తడి కట్టుకుంటే రైతు ఫొటోస్ పెట్టడం జరిగింది. ఒకసారి పైన గమనిస్తే రైతు నెంబర్ కూడా కనపడుతుంది. 3:47 సాయంత్రం పెట్టడం జరిగింది. సో ఒక్కసారి మీరు గమనిస్తే సో ఎంత దారుణమైన ముడత అనేది మీరు గమనించుకోవచ్చు. ఇగురులో నుంచి వచ్చిన ముడత ఎంత దారుణంగా ఉందనేది గమనించండి. సో ఈ ముడత చూస్తే మనకి అసలు ఇగురులో వచ్చిన ముడత వల్ల తిరుగుతుందా తిరగదా, మొక్క నార్మల్ స్టేజ్కి వస్తుందా రాదా అనేది డౌట్గా ఉంది. సో అలాంటి సిచ్యువేషన్లో ఈ రైతు అయితే కనుక డేర్ చేసి Harrier అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇది మొక్క చూడండి అసలు, సో ఎంత దారుణమైన ముడుతుందో. ప్రతి మొక్క మీరు ఎన్ని మొక్కలన్నా గమనించుకోండి, ప్రతిదీ కూడా ఇగురులో మొత్తం కూడా కంప్లీట్గా ముడత అనేది ఉండడం జరిగింది. సో అలాంటి ముడత ఉన్న మొక్కలు సో ఇలా కొట్టిన తర్వాత Harrier కొట్టి రైతు మళ్ళీ కూడా డిసైడ్ ఒమైట్ కొట్టారు మళ్ళీ నాలుగో రోజు. సో చూడండి మొత్తం కూడా ముడత కంప్లీట్గా మీకు చూడండి పైన నెంబర్ కూడా కనపడుతుంది. సో రైతు పెట్టిన వాట్సాప్ నెంబర్లు ఇవన్నీ. సో దయచేసి రైతుకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టద్దు, తప్పదు అంటే డౌట్ ఉంటే ఫోన్ చేయండి. సో ఇది కొట్టిన తర్వాత రిజల్ట్ చూడండి. సో కొట్టిన తర్వాత మొత్తం కూడా ఆ ఇగురులో ముడత కంప్లీట్గా తిరిగింది. అయినా విపరీతమైన వర్షం పడిందంట. బట్ లైట్ రెడ్డిష్ ఉంది కానీ మొక్క ఎక్కడా కూడా హెల్దీగా ఉంది. సో హెల్దీగా ఉంది. సో మొత్తం కూడా ముడతంతా కూడా క్లియర్ అయ్యి నార్మల్గా ఇగురులో ముడత లేకుండా కంప్లీట్గా మనకి ఒక చెట్టు కూడా బుట్టాకారంలో మీకు రావడం అయితే గమనించవచ్చు. మీకు వెనకమాల ఉన్న మొక్కలు కూడా మీకు ముడత అనేది కనిపించలేదు. సో రైతు ఫీడ్బ్యాక్ కూడా మీకు వినిపించడం జరిగింది. ఇప్పటికైనా Harrier రివ్యూ అనేది ఖచ్చితంగా కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని ఈ వీడియో అయితే చేయడం జరిగింది.
ఎన్ని రోజులు అవుతుందన్న?
వారం రోజులు అవుతుందన్న.
ఏం కొట్టి?
Harrier.
రిజల్ట్ అయితే సూపరు, అసలు మామూలుగా లేదు. తోట చూస్తే అందరూ పక్క ఉన్న తోటలు ఏం మందు కొట్టినావు ఏం మందు కొట్టినావు అని అడుగుతారు. బాగుంది.
ఓకే. ఏ ఊరన్న ఇది?
మాది చిన్నకిష్టాపురం, గార్ల మండలం, mahabubabad district.
Mahabubabad district. Okay okay. అక్కడ ఒక కిష్టాపురం ఉందా? ఓకే ఓకే.
రిజల్ట్ అయితే సూపర్ అన్న, మామూలుగా లేదు తోట అయితే.
బాగుంది.
మోకాలు లోతుంది తోట. ఏ చెట్టు చూసినా ఎక్కడ ముడత కానీ ఏం లేదు.
ఓకే ఓకే. వారం అయిందా కొట్టి?
వారం.
Okay okay. ఇప్పుడు డిసైడ్ అను జంప్ కలిపి కొట్టండి.
డిసైడ్ జంపా? ఓకే ఓకే అన్న.
జానీ దొరికిద్దా లేకపోతే?
దొరుకుతుంది.
జానీ 100 ml అను డిసైడ్ ఒక 250 300 గ్రాముల దాకా వేయచ్చు. సరేనా?
సరే. తోట అది అప్పుడు మొత్తం మునిగిపోయింది. ఈ కింద అప్పుడు ఆకులన్నీ రాలిపోయినాయి. ఆ తర్వాత తోట పోతుంది అనుకుంటే ఆ తర్వాత అది మీరు చెప్పారు కదా ఏరిత్రి పెట్టామని, అది యూరియాలో పెట్టి చల్లాను. ఆ తర్వాత ఇది Harrier స్ప్రే చేశాను. ఇక తర్వాత తోట ఇట్లా మారింది. అది
ఓకే.
పోతుంది అనుకున్న తోట ఊటపడింది, అంతా మునిగింది. దగ్గర దగ్గర 3 రోజులు నీళ్ళలో ఉంది. అయినా బతికింది. తర్వాత మళ్ళీ అది ఎరిత్రేను యూరియా రెండు ఇక అదే దాంట్లో చల్లేసరికి మళ్ళీ తిరిగింది.
ఓకే.
అందుకని కింద నుంచి ఎగురు లేదు, లేకుంటే మామూలుగా ఉండేది కాదు.
చూడనా వాట్సాప్లో ఈ నంబర్కి వేసింది చూడు.
ఫోటోలు పెట్టావులే, అసలు ఎట్లా పనిచేసింది అనేది నీ నోటితో చెప్పు. మీ ఊరు జిల్లా ఎక్కడ అనేది చెప్పు.
మాదా? మాది కర్ణాటక.
ఎక్కడ?
Karnataka Ballari district,
okay. ఎట్లా?
Sandur taluk, Sandur taluk.
ఆహా, ఓకే. ఎట్లా పనిచేసింది Harrier?
ఆరు వాట్సాప్ చేసింది చూడు, ఫోటో వేసి నేనున్నా ನೋಡು, బాట్లీ ఇప్పించుకోను, ఫోటో తెచ్చుకోను.
ఆ,
వాట్సాప్ చేసింది అన్న, ఇదే నెంబర్కి వేసినావు. ఇట్లా పని లేదా ఇంకొకసారి కొట్టాలనుకున్నావు వాటిని.
ఆ, అవునా? బాగా పనిచేసింది ముడతకి దానికి.
గుపురం వేసింది. తర్వాత అది నువ్వు జీ నక్షత్ర ప్లస్ ప్రో అది కొట్టిన తర్వాత అది నెక్స్ట్ తర్వాత కొట్టాలనుకున్నావా ఇది ఆర్య.
ఉమ్, ఉమ్. మళ్ళీ Harrier. ఓకే. అంటే ఇప్పుడు Harrier కొట్టక ముందు ఎట్లుంది, కొట్టిన తర్వాత ఎట్లుంది?
ನಾಕೆ ನಿನ್ಗೆ ಕನ್ನಡ తెలుగు మాట్లాಡ್ತೀನಿ, కన్నడ మాట్లాడు.
తెలుగు కన్నడ మాట్లాడు, కన్నడలో చెప్పు. కొట్టిన తర్వాత ఎట్లుంది, కొట్టడం ఎట్లా ఉంది?
ಒಳ್ಳೆ సూపర్ ಐತೆ, సూపర్ సూపర్ ಐತೆ.
ఉమ్, ఉమ్,
ఈ నెక్స్ట్ ఇది జీ నక్షత్ర
డేనిస్ ప్రో నక్షత్ర ప్లస్.
జీ నక్షత్ర కొడతాను ಅದಕ್ಕೆ జంప్ వేసి కొడతాను ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ రైతుది బళ్ళారి తాలూకు అండి. సో ఇదంతా కూడా కొట్టిన తర్వాత చాలా బాగుంది, ఆనందంతో ఫొటోస్ అయితే వీళ్ళు పెట్టడం అయితే జరిగింది. సో ప్లాట్ మొత్తం కూడా గమనిస్తే కొట్టక ముందు చాలా దారుణమైన సిచ్యువేషన్లో ఉంది. దాంతోపాటు వేరు వ్యవస్థకు కూడా వీళ్ళకి ప్రాబ్లం ఉంది. సో ఇలాంటి దానికి భూ కమాండర్ కూడా మీరు వేసుకుంటే ఎకరానికి 5 కేజీలు భూ కమాండర్ వేసుకున్నా కానీ, దాంతోపాటు ఎరిత్రి కూడా కంబైన్డ్గా వేసుకున్నా కానీ మీకు ఇంకా కూడా చాలా బాగా మనకి వేరు వ్యవస్థ అనేది త్వరగా రికవరీ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ పక్కనే ఉన్నాయి చూడండి, కొన్ని చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, అవన్నీ కూడా ఇప్పుడు చాలా వరకు కూడా కవర్ అయినాయి. అయినప్పటికీ కూడా ఒకసారి వేసుకోవడం వల్ల చాలా మంచిదండి. సో అప్పటికి ఇప్పటికి 10 రోజుల వేరియేషన్లో ఎంత మార్పు ఉందనేది మీరు ఒకసారి గమనించుకోవచ్చు. హాయ్ అండి, నమస్తే, నీ కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనకి ఎప్పుడైతే గతంలో తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా వర్షాలు పడినప్పుడు సాయిల్ అనేది డ్యామేజ్ అవ్వడం వల్ల సాయిల్లో ఉన్న వేరు వ్యవస్థ అనేది, అంటే వేరు వ్యవస్థ కంప్లీట్గా డ్యామేజ్ అయ్యి ఎక్కువగా మనకి వేరుకుళ్ళు సమస్య వల్ల విపరీతంగా మళ్ళీ కూడా దున్నేసుకొని వేసుకోవడం అయితే కనుక గమనించడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఆ ప్రాబ్లం ఉంది, సో కింద వేరు వ్యవస్థ కంప్లీట్గా లేకుండా సైడ్ ఓన్లీ కూడా 2 కొత్త వేర్లు వచ్చి అలానే ఉన్నాయి, సో పచ్చబడి ఉన్నాయి కానీ పెరగట్లేదన్నా అని చాలామంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఒక మొక్క పీకి చూడండి, మీరు ఏదో ఒక 10% ఉంటే దాన్ని అక్కడ ఆ మొక్కలు తీసేసి తొలగించి కొత్త మొక్కలు వేసుకోవచ్చు. మొత్తం 100% 90% మీకు మొత్తం కూడా అలానే ఉన్నాయి అంటే కనుక కంప్లీట్గా ఇది తీసేసి కొత్త మొక్కలు వేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది అని గమనించుకోవాల్సిన పరిస్థితి అయితే కనుక మీ మీద ఉందని తెలియజేస్తూ, సో వేరు వ్యవస్థ కంప్లీట్గా లేదు అంటే కనుక దాన్ని దున్నేసుకొని కొత్త మొక్కలు వేస్తే తప్ప మీకు ఆ మొక్కలు రికవరీ అవ్వవు. కంప్లీట్గా నలుపు వచ్చేసి ఇక్కడ 2 కొత్త వేర్లు పొడిచిన తర్వాత కనుక మీరు అలా ఉన్నాయి అంటే కనుక దానికి మటుకి సరైన జాగ్రత్త మీరు తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి వేరు వ్యవస్థ ఉన్న మొక్కలకి కొంచెం ఒక మాదిరిగా ఉండి ఉన్న మొక్కలకి వేరు వ్యవస్థని మనం డెవలప్ చేసుకోవాలి. మీకు డెవలప్ చేయాలి అంటే చాలా వీడియోస్లో మనం గతంలో చెప్పడం అయితే జరిగింది. బట్ ఎక్కువ మందికి రీచ్ అవ్వదు. ఒక్కొక్కసారి ఇప్పుడు సీజన్లోనే రైతులు చూస్తూ ఉంటారు, పద్దాకల ఫోన్లు చేస్తూ ఉంటారు. సో వీడియో చూడకుండా 10 రోజులు 20 రోజుల క్రితం పెట్టిన వీడియో చూడరు అనమాట. సో అలాంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లీట్గా మీరు వేరు వ్యవస్థకి ఎరిత్రి, గ్రోమోర్ వాళ్ళది ఎరిత్రి దొరికిద్ది. ఇది ఒక ప్యాకెట్ 600-650 రూపాయలు మార్కెట్లో ఉంది. సో ఇది 4 కేజీల ప్యాకెట్, ఇది ఒక ప్యాకెట్ తీసుకోండి. భూ కమాండర్ అన్నది మీకు మార్కెట్లో ఒక 800 రూపాయలు మార్కెట్లో ఉంది. ఇది ఒక 5 కేజీల ప్యాకెట్ ఒకటి తీసుకోండి. సో దీంట్లో ఏదన్నా మందు కట్టల్లో కలిపేసి ఈ మూడు కలిపి చల్లుకుంటే మీరు ఏ స్టేజ్లో ఉన్నా, అంటే మొక్కలు ఏ స్టేజ్లో ఉన్నా కానీ ఈ ఎరిత్రి వల్ల వేరు వ్యవస్థ కంప్లీట్గా పెరగడానికి ప్రేరేపిస్తుంది. ఈ భూ కమాండర్ వల్ల కంప్లీట్గా అక్కడ ఉన్న న్యూట్రియన్స్ కానీ మొక్కకు కావాల్సిన పోషకాలని స్వీకరించడానికి బాగా హెల్ప్ చేయడం అయితే కనుక జరుగుతుంది. కాబట్టి కంప్లీట్గా మీకు ఎరిత్రి భూ కమాండర్ అనేది రెండు కూడా కంప్లీట్గా ఇవ్వండి. ఎందుకు చెప్తున్నానంటే ఎరిత్రి దొరకకపోతే గ్రో వైబ్ ఉంది, గ్రోమోర్ వాళ్ళది, సో అదైనా ఇచ్చుకోండి. సో ఆ రెండిటి వల్ల దాంట్లో ఏదన్నా ఫెర్టిలైజర్లో మీరు ఆ మూడు మిక్స్ చేసి కనుక చల్లుకున్నట్లయితే కనుక మీ వేరు వ్యవస్థ అనేది బాగా పెరుగుతుంది. ఎప్పుడైతే బాగా వేరు వ్యవస్థ పెరిగిందో బొబ్బర్ర వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. మనం చాలామంది మనకి కోవిడ్ అప్పుడు సఫర్ అయ్యారు. సో అలా కొంతమంది ఇమ్యూనిటీ సిస్టమ్ ఎక్కువగా ఉంటాయి, అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళకి వచ్చినా కానీ బయటకు తెలియలేదు. అంటే సో అలా మీకు బొబ్బర కూడా రాకుండా ఉండాలంటే వేరు వ్యవస్థ సరిగా ఉండాలి. కాబట్టి భూ కమాండరు, ఎరిత్రి, నెక్స్ట్ వచ్చేసరికి ఎనీ ఫెర్టిలైజర్, మీకు నచ్చిన ఫెర్టిలైజర్ డిఏపి ఇచ్చుకుంటారా, 14-35 ఇచ్చుకుంటారా, 10-20 ఇచ్చుకుంటారా అన్నది ఆ మూడిట్లో మీ ఇష్టం. సో మీకు అనుగుణంగా మీకు అవైలబిలిటీని బట్టి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మటుకి వేరు వ్యవస్థ కంప్లీట్గా ఎరిత్రి కానీ గ్రో వైబ్ కానీ ఆ రెండు ఏదైనా ఒకటే, అది 4 కేజీలు సరిపోద్ది. సో ఎందుకంటే చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు, అన్న అదెన్ని కిలోలు ఇవ్వాలి, ఇదెన్ని కిలోలు ఇవ్వాలని. భూ కమాండర్ అయితే కనుక 5 కేజీలు మాత్రమే సరిపోద్ది కాబట్టి సో వేరు వ్యవస్థని ఇక్కడ క్లియర్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఎర్రనల్లి ఇంపాక్ట్ వల్ల ఎక్కువగా మనకి ముడత అనేది ఇగురులో నుంచి వచ్చే ముడత అనేది బాగా ఇలా తిరిగిపోవడం జరుగుతుంది. సరైన గ్రోతింగ్ చాలామందికి లేదు. సో అలాంటి పరిస్థితుల్లో అసలు ఏం స్ప్రే చేయాలి అసలు అర్థం కాని పరిస్థితి, ఏదన్నా అక్కడికి వెళ్ళి చెప్తే సరిగా మనకి పని చేయలేని పరిస్థితుల్లో మందులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాంటి వాటికి నేను గతంలోనే చెప్పాను. సో Harrier స్ప్రే చేసుకోండి, Harrier బాగా రిజల్ట్ ఉంటుంది అని చెప్పి మనం గతంలోనే చెప్పడం అయితే జరిగింది. సో డిసైడు సీజ్మైట్ కొట్టవచ్చు, లేదంటే డిసైడ్ ఒమైట్ కొట్టవచ్చు. దాని తర్వాత Harrier కొడితే కనుక తేమ మీద మీకు బాగా మనకి మొక్క అనేది హెల్దీగా పెరగడం అయితే జరుగుతుంది, ఉన్న ముడత అనేది క్లియర్ అవుతుంది అని చెప్పి గతంలో చెప్పడం అయితే జరిగింది. సో అది ఎలాంటి రిజల్ట్ ఉంది సో అనేది మీకు ఈ వీడియోలో మీకు కళ్ళకు కట్టినట్టు, నా మాటల్లో కాదు మీకు చూపిస్తా, నేను చెప్పను. సో ఎందుకంటే గతంలో కొన్ని వేల రకాల వీడియోలు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇవాళ నాకు 1,00,000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారంటే ఊరికి వచ్చారా? కమల్ గారంటే ఒక హైదరాబాద్లో ఉన్నా, లేదంటే విజయవాడలో ఉన్నా, నందిగామలో ఉన్నా, లేదంటే ఎక్కడున్నా కానీ, సో ఏ ఏరియా వెళ్ళినా, కర్నూలు వెళ్ళినా, రాయచూరు వెళ్ళినా, కర్ణాటక వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఇవాళ ఎక్కడ ఆగినా ఒక రైతుకి నేను పరిచయం అయ్యి ఒక ఫోటో దిగడానికి వస్తున్నారంటే ఊరికేం రావట్లేదు కదా. కమలన్న చెప్పాడంటే పండిద్ది, అది ఎంత క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నా కానీ చాలా వరకు కూడా మార్పు ఉంటుంది అనే ఉద్దేశాన్ని కలిగించానంటే 100% మనం చెప్పిన కాంబినేషన్స్ అనేది డిఫరెంట్ కాంబినేషన్స్. మీరు యూట్యూబ్ అంతా తిరగేసేయండి. ఇప్పుడు అవి ఇవి మిక్స్ చేసి మీకు చెప్తున్నారేమో కానీ ఫస్ట్ వీడియో నుంచి లాస్ట్ వీడియో వరకు నా ఛానల్లోకి వెళ్ళండి, Live forming school అనే ఛానల్లోకి వెళ్ళి తిరగే చూస్తే ఏం వస్తున్నాయి అనేది మీకు అర్థం అవుతుంది. కాప్ సెట్ అవ్వట్లేదంటే లూనా ప్లాంటోమైసిన్ వించి విన్ కాంబినేషన్లోకి వచ్చా, ఎక్కువగా మనకి ముడత వస్తుందంటే ప్రూడెన్స్ మైత్రి కాంబినేషన్లోకి వచ్చాను, ప్లెసివా జానీ కాంబినేషన్లోకి వచ్చాను, ప్లెసివా బెనివియా కాంబినేషన్ చెప్పాను. సో ఎక్కడైతే అవసరమో మూవెంటో ఓడి కాంబినేషను, ఎండ్యూరర్తో కాంబినేషను, మినిటో ఎక్స్ట్రాతో కాంబినేషను, సో ఎక్కడైతే రైతుకు ఉపయోగపడుతుందో అలాంటి కాంబినేషన్ ప్రతిదీ కూడా పరిచయం చేశాను. నేను ఇక్కడ హెచ్చులు చెప్పట్లేదు. సో మీరు తిరగే చూడండి, 100% లేదన్నా ఇంత ఫీడ్బ్యాక్ సాధించడానికి కారణం, ఇంత పాజిటివ్గా ఉండడానికి కారణం ఏంటంటే, సో ఒక రూపాయి ఖర్చు ఎక్కువైనా కానీ 100% నాకు ఇబ్బంది ఉంటే పని చేస్తుందనే ఉద్దేశం ప్రతి రైతుకి ఉంది. సో అది దానివల్లే ఇవాళ తెలంగాణలో ప్రతి ఏరియాలోకి వెళ్ళినా కానీ మనల్ని ఫోన్ చేసి ఏం చేయాలన్నా అని అడుగుతున్నారంటే ఆంధ్రాలో వెళ్ళినా, కర్ణాటక వెళ్ళినా, సో ఈ మూడు రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళినా కానీ కమల్ అనేవాడిని గుర్తుపడుతున్నాడంటే ఖచ్చితంగా అది నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ వల్లే. సో అలాంటి పరిస్థితుల్లో ఎప్పుడైతే మనకి ముడుతుందో సరైన సైడ్ బ్రాంచెస్కి మనకి Harrier అనేది చెప్పడం జరిగింది. ఈ Harrier అనేది అన్ని ఏరియాల్లో లేకపోవడం వల్ల కొంతమంది అడుగుతూ ఉన్నారు. అది అక్కడికి వెళ్ళంగానే అడిగితే Harrier ఉందా అని చెప్పి రైతు వెళ్ళినప్పటికీ కూడా అక్కడ డైవర్ట్ చేయడం జరుగుతుంది. సో మీకు అలా డైవర్ట్ చేసి ఏదో ఒకటి వాళ్ళకి నచ్చింది ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి దయచేసి సో Harrier ఎలాంటి రిజల్ట్ ఉంది, సో ఎర్రనల్లి వల్ల కానీ సరైన గ్రోతింగ్ లేకపోయినా, సో కొంచెం వేరు వ్యవస్థ డ్యామేజ్ ఉండి కూడా పెరుగుదల లేనప్పుడు కూడా ఈ Harrier ఎలాంటి రిజల్ట్ ఉంది అనేది వీడియోలో చూపిస్తా. నెక్స్ట్ వచ్చేసరికి అంత ధర పెట్టలేను, నేను తక్కువ ధరలోనే స్ప్రే చేయాలి, ముడుతుంది ఎర్రనల్లి వల్ల ముడుతుంది, సో తొందరగా నాకు క్లియర్ అవ్వాలి అనుకుంటే బీస్ట్ అనేది మీకు 900 రూపాయల్లోనే దొరుకుతుందని చెప్పి మనం గతంలో వీడియో చేయడం జరిగింది. సో దాని రివ్యూ కూడా మీకు ఎలాంటి సిచ్యువేషన్లో కొడితే మొక్క ఎలాంటి స్టేజ్కి వచ్చింది అనేది కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ గమనించాల్సిందంటే మనం ఏదన్నా చెప్పామంటే అది ఎక్కడన్నా దొరకలేదు అంటే 100% విషం చిమ్మడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఇన్ని వేల మంది రైతులు తెచ్చి స్ప్రే చేసి ఎక్కడెక్కడో కర్ణాటక కానీ, బళ్ళారి కానీ, రాయచూరు కానీ, సో ఎవ్వరో కూడా తెలియని ఏరియాల్లో కూడా ఇవాళ అన్ని ఏరియాలు తెలంగాణతో సహా డెడ్ ఎండ్ ఏరియాలోకి వచ్చి ఎక్కడి నుంచో వచ్చి ఖమ్మంలోకి వచ్చి తీసుకెళ్తున్నారు అంటే వాళ్ళకి ఈ ఫీల్డ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ కానీ గత అనుభవాలు కానీ ప్రతిదీ కూడా తెలుసు కాబట్టే ఇప్పుడు మనం చెప్పింది ప్రతిదీ కూడా తీసుకొచ్చి స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో 100% మీరు ఎర్రనల్లి ఇంపాక్ట్ ఉందంటే డిసైడ్ జానీ కాంబినేషన్ వెళ్ళొచ్చు, లేదంటే Harrier స్ప్రే చేసుకోవచ్చు. సో Harrier డిసైడ్ జానీ కొట్టిన తర్వాత Harrier కొట్టినా మీకు క్లియర్ అయ్యి మంచిగా మనకి బుట్టలాగా వస్తుంది. లేదంటే అంత ఇబ్బంది లేదు, చిన్న మొక్కలే నేను అంత ధర పెట్టలేను, 1400-1500 రూపాయలు రేటు పెట్టలేను అంటే 100% మీకు బీస్ట్ అనేది 900 రూపాయల్లోనే మార్కెట్లో ఉండడం అయితే జరిగింది కాబట్టి ఇది కూడా చాలా బాగా క్లియర్గా మనకి అర్థమవుతుంది. సో బీస్ట్ కొట్టిన తర్వాత ఇలాంటి రిజల్ట్ ఉంది అనేది. సో రైతుల ఫీడ్బ్యాక్తో సహా మీకు ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ ఉద్దేశాన్ని కూడా ఒకసారి చూసి నాకైతే తెలియజేయండి. సో ప్రతిదీ కూడా ఈ రెండు ప్రాబ్లమ్స్ అయితే అధికంగా ఉంది. వేరు వ్యవస్థ ఒకటి, నెక్స్ట్ వచ్చేసరికి ఎర్రనల్లి ఒకటి. ఈ రెండిటికి కొంచెం స్ప్రేలు అనేది కొంచెం జాగ్రత్తగా తెలిసిన స్ప్రేలు ఏదైతే చెప్పారో అవి మాత్రమే చేయండి. ఏది పడితే అది తీసుకొచ్చి సో సరైన టైంలో ఒక 10 రోజులు కనుక డిలే అయిందనుకోండి, మీ చేను మీకు దొరికే అవకాశం ఖచ్చితంగా ఉండదు. ఇప్పటికే రాయచూరు, కర్ణాటక ఏరియాల్లో విపరీతంగా, గుల్బర్గా ఏరియాల్లో విపరీతంగా వైరస్ అనేది విపరీతంగా స్ప్రెడ్ అయ్యి ఆల్రెడీ 40-50% వరకు కూడా డ్యామేజ్ చేసిన పరిస్థితులు అయితే కనుక కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి తెలుగు రైతులు జాగ్రత్తగా వహించండి. సో మీరు ఏం కావాలనేది మీరు మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. దానికి తగ్గట్టు అనుగుణంగా మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. సో Harrier కొడితే మీకు ఎలాంటి రిజల్ట్ ఉన్నది, సో బీస్ట్ కొడితే ఎలాంటి రిజల్ట్ ఉన్నది అనేది కూడా ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you అండి. Bye bye. Love you all.